VG 24 NEWSకి స్వాగతం. వరంగల్ రంగశాయిపేటలోని బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో సౌత్ ఇండియా స్పోర్ట్స్ మీట్ ముగింపు బహుమతుల కార్యక్రమం ఆదివారం అట్టహాసంగా నిర్వహించినట్లు బిర్లా ఓపెన్ మైండ్స్ పాఠశాల చైర్మన్ నడిపెల్లి వెంకటేశ్వరరావు మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా నడిపెల్లి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, గత 3 రోజులు జరుగుతున్న సౌత్ ఇండియా స్పోర్ట్స్ మీట్ క్రీడల్లో ఓవరాల్ ఛాంపియన్స్గా వరంగల్ బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ క్రీడాకారులు సాధించడం ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. ఈ బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రస్మా రాష్ట్ర అధ్యక్షుడు శివరాత్రి యాదగిరి హాజరై గెలుపొందిన క్రీడాకారులకు మెమంటోలు, షీల్డులు, ట్రోఫీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల కోచ్లు, క్రీడాకారులు, బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ principal, Huzurabad public school principal Saritha Reddy, మోమిస్ principal director Jayaprakash, Panchali Das Shamila, Ramakrishna Reddy, Nisha, vice principal doctor JS Paramjyothi, వివిధ పాఠశాలల డైరెక్టర్లు, కోచ్లు, క్రీడాకారులు, తల్లిదండ్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
14th నవంబర్ను పురస్కరించుకొని బాలల దినోత్సవం అంటే చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడ బిర్లా ఓపెన్ మైండ్ వరంగల్లో నిర్వహించినటువంటి సౌత్ ఇండియా లెవెల్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసినటువంటి అన్ని పాఠశాలలు, బిర్లా ఓపెన్ మైండ్ పాఠశాలలందరికీ, ముఖ్యంగా ఆ పీటీలు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేనేజ్మెంట్లు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ హోస్ట్ అయినటువంటి వెంకటేశ్వర్లు గారికి కృతజ్ఞతలు. ఎందుకంటే విద్యార్థుల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీయాలంటే ఇలాంటి కాంపిటీషన్స్ కంపల్సరీ అవసరం ప్రతి స్కూల్లో కూడా. ఈరోజు పాఠశాలల్లో చాలా స్కూల్స్లలో ఇక్కడ ల్యాండ్ అంటే గ్రౌండ్స్ లేక చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి చదువులో మాత్రమే కాకుండా సంస్కారంలో మరియు స్పోర్ట్స్లలో కూడా ఈ విధంగా తీర్చిదిద్దితే బాగుంటుంది. ప్రతి పాఠశాల నుంచి కూడా విద్యార్థులకు ఈరోజు వారు వాడుతున్నటువంటి ఫుడ్ ఏదైతే ఉందో జంక్ ఫుడ్ ఎక్కువ వాడతారు, మరి ఎక్సర్సైజ్ లేకుండా అవుతున్నాయి. కాబట్టి ఎవ్రీ ఇయర్ ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ schools ఏదైతే ఇలాంటి సౌత్ ఇండియా లెవెల్లో కాంపిటీషన్స్ పెడుతున్నారో నిజంగా వారి మేనేజ్మెంట్స్ అందరు కూడా హ్యాండ్సప్ చెప్పాలి. ఎందుకంటే పిల్లల్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్గా వీళ్ళు తయారు చేస్తూ అన్ని గేమ్స్లలో ఇక్కడ చూసినట్టయితే పిల్లలలో ఆనందోత్సవం కనిపిస్తుంది. ప్రైజెస్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు వివిధ రకాలైనటువంటి గేమ్స్లలో కబడ్డీ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, అలాగే బాస్కెట్బాల్, క్రికెట్ అన్నిట్లలో వాళ్లకు ప్రావీణ్యతను పెంచుతూ మరి ఇంత మంచి స్పేసియస్ గ్రౌండ్ ఉన్నటువంటి బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్ మరి ఇలా విద్యార్థులను ఇంకా అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తూ ఇలాంటి స్పోర్ట్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తూ మన ఇండియా లెవెల్లో ఆడుతున్నటువంటి గేమ్స్ కూడా ఇక్కడ విద్యార్థులను ప్రాథమికంగా ఇక్కడనే తయారు చేసి పంపిస్తే బాగుంటుందని చెప్పేసి వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you one and all. పేరు Shivaratri Yadagiri, TRSMA state president.
South India Birla Open Minds International Schools Inter School Sports Meet 2025ని వరంగల్లో ఉన్నటువంటి బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో నిర్వహించడం జరిగింది. 14వ తారీఖు, 15, 16, 3 తారీఖులలో వరంగల్ క్యాంపస్ నందు ఘనంగా నిర్వహించాం. ఇందులో దాదాపు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి 11 బిర్లా స్కూల్స్ పార్టిసిపేట్ కావడం జరిగింది. ఈ 11 బిర్లా స్కూల్స్ నుండి దాదాపు 1000 మందికి పైగా విద్యార్థులు, ఒక 100 మందికి పైగా కోచ్లు, మేనేజర్లు అటెండ్ కావడం జరిగింది. ఈ 3 రోజులు కూడా విద్యార్థులకి అండర్ 14 కేటగిరీ కింద, అండర్ 17 ఇయర్స్ కేటగిరీ కింద 11 రకాల గేమ్స్ను నిర్వహించడం జరిగింది. Kabaddi, kho-kho, volleyball, basketball, cricket, football, అదేవిధంగా స్కేటింగ్, చెస్, క్యారమ్స్, మొత్తం ఇలా 11 రకాల గేమ్స్ను బాలికలకు, బాలులకు సపరేట్గా అండర్ 14, అండర్ 17 కేటగిరీస్ కింద నిర్వహించాం. సో సక్సెస్ఫుల్గా అన్ని కాంపిటీషన్స్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దానికి ఈరోజు మేము అందరికీ విద్యార్థులకు కూడా, గెలిచిన వారు అందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లను అందజేయడం జరిగింది. దాదాపు ఒక 700 నుంచి 800 మంది విద్యార్థులకి ఇండివిజువల్గా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 30 ఫస్ట్ ప్రైజులు, 30 సెకండ్ ప్రైజులు, 30 థర్డ్ ప్రైజులు అండర్ 17 ఇయర్స్ కింద, అదేవిధంగా అండర్ 14 ఇయర్స్ కింద మొత్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలామంది విద్యార్థులు ఈ ట్రోఫీస్ని అందుకొని చాలా గర్వంగా, చాలా స్పోర్టివ్గా వాళ్ళు ఫీల్ కావడం జరిగింది. ఈరోజు నిర్వహించినటువంటి ఈ బహుమతి ప్రదాన కార్యక్రమంలో మరి ఓవరాల్ ఛాంపియన్షిప్ను కూడా అందజేయడం జరిగింది. ఏదైతే ఫస్ట్ ప్లేస్లో విన్ అయిన వారికి గ్రూప్ గేమ్ అయితే 10 పాయింట్లు, సెకండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి 7 పాయింట్లు, థర్డ్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి 5 పాయింట్లు. అదేవిధంగా ఇండివిజువల్ గేమ్లో పార్టిసిపేట్ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్లేస్ అయితే 5 పాయింట్లు, సెకండ్ ప్లేస్కి 3 పాయింట్లు, థర్డ్ ప్లేస్కి 2 పాయింట్లు చొప్పున ఇంటర్నేషనల్ నామ్స్ ప్రకారంగా ప్రతి గేమ్కి ఈ పాయింట్స్ని అలొకేట్ చేసి ఓవరాల్గా ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ వచ్చినాయో వారిని మేము ఓవరాల్ ఛాంపియన్షిప్ డిక్లేర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వరంగల్ బిర్లా ఓపెన్ మైండ్స్ ఇంటర్నేషనల్ స్కూలు అత్యధిక పాయింట్స్ సాధించి ఈరోజు మొదటి స్థానంలో ఉన్నందున మాకు ఓవరాల్ ఛాంపియన్షిప్ వచ్చినందుకు నేను సంతోషిస్తూ చాలా గర్విస్తున్నా. ఇది ఈ ఓవరాల్ ఛాంపియన్షిప్ రావడానికి కారకులైనటువంటి మా టీచర్స్కి, కోచెస్కి, విద్యార్థులకి ముఖ్యంగా నేను హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మిగతా బ్రాంచ్ల నుంచి కూడా చాలామంది విద్యార్థులు మంచి నైపుణ్యాన్ని ప్రదర్శించి వాళ్ళు కూడా చాలా బహుమతులు సాధించుకోవడం జరిగింది. వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా బిర్లా స్కూల్స్ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి మేనేజ్మెంట్స్ అందరూ కూడా మాపై ఉన్నటువంటి నమ్మకంతో వారి విద్యార్థులను ఇంత దూరం పంపించి ఈ 3 రోజులు ఇక్కడ ఉంచి వారిలో మరి ఈ కాంపిటీషన్స్ నిర్వహించుకునేటట్టుగా ఎంకరేజ్ చేసినందుకు వారందరూ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో వచ్చే సంవత్సరం మరి ఇదే ఛాంపియన్షిప్ను మరి సౌత్ ఇండియా బిర్లా స్కూల్స్కి కరీంనగర్ బ్రాంచ్ వాళ్ళు నిర్వహించడానికి ముందుకొచ్చారు. నెక్స్ట్ ఇయర్ ఇదే నవంబర్ మాసంలో కరీంనగర్ నందు నిర్వహిస్తున్నందుకు మేము అందులో కూడా పార్టిసిపేట్ చేసి ఓవరాల్ ఛాంపియన్షిప్ సాధించాలని ఎదురు చూస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.